ఏ స్థాయిలో show that map, not map, go the next one, go the next one, figures, diversion of water. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత వాటర్ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఇల్లీగల్గా డైవర్ట్ అయింది, అవుట్ సైడ్ the basin అయిందో ఈ ఫిగర్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంటే శ్రీశైలం రిజర్వాయర్కి శ్రీలే శ్రీశైలం రిజర్వాయర్కి పదివేల ఆరు వందల అరవై ఐదు క్యూసెక్లు వస్తే, sorry ten thousand six sixty five T M C వస్తే ఏడు వందల ఇరవై ఏడు T M C outside basin divert అయినాయి. దయచేసి గమనించాలి. Two thousand four to two thousand fourteen total cumulative inflow to Srisailam was ten thousand six sixty five T M C. The water diverted out of the basin was seven twenty-seven T M C. Telangana ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత Srisailam inflows eight thousand nine hundred ninety three T M C ఉంటే పన్నెండు వందల టీఎంసీలు డైవర్ట్ అయినాయి. లుక్ ఎట్ this, ఎంత గ్రాస్ ఇంజస్టిస్ జరిగింది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదివేల ఆరు వందల అరవై ఐదు టీఎంసీల నుంచి seven twenty seven T M C diverted outside Srisailam reservoir. T R S ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మూడు టీఎంసీ ఇన్ఫ్లోస్ ఉంటే పన్నెండు వందల టీఎంసీలు diverted illegally outside from Srisailam reservoir. అంటే more than more than fifty percent illegal drawal of water from Srisailam reservoir Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదేళ్లలో గత పదేళ్ల కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వాటరు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోయారు. ఇది వాళ్ళ పనితీరు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ సార్ ఇది. ఓకే, అంటే ఇన్ ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. Okay, next. అదేవిధంగా తెలంగాణ.